హాయ్ అండి, ఇవాళ పకోడీ చేస్తున్నానండి. ఇదిగోండి, పిండిని ఇలాగా జల్లించి తీసుకోవాలండి శుభ్రంగా. ఇదిగోండి జల్లించానండి. ఇదిగోండి శుభ్రంగా జల్లించాను. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ఇదిగోండి ముందుగా పిండి తీసుకోవాలి. దాంట్లోనే ఇదిగోండి పిండి ఈ గిన్నెలో వేసుకుందాం. తగినంత పిండి వేసుకొని ఇదిగోండి ఇప్పుడు దాంట్లోనే తగినంత జీలకర్ర అండి. జీలకర్ర చూసారండి, జీలకర్ర. ఇదిగోండి దాంట్లోనే తగినంత బియ్యపిండి అండి. బియ్యపిండి, శనగపిండి, బియ్యపిండి. ఇప్పుడు దాంట్లోనే ఇదిగోండి పచ్చిమిర్చి సన్నగా తరిగేలాగా వేసుకుందామండి. పచ్చిమిర్చి, ఇదిగోండి కొంచెం అల్లం ముక్క సన్నగా తరుగుతామండి ఈ ముక్కకు కూడా. ఇదిగోండి అల్లం ముక్కలు కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉంటే ఇప్పుడు తగినంత సాల్ట్ వేద్దామండి. ఇదిగోండి ఒక స్పూను సాల్ట్ ఇంకా పట్టిద్ది. ఇదిగోండి ఇదంతా ఇప్పుడు కలుపుదామండి బాగా. ఇదిగోండి ఒక హాఫ్ స్పూను తినే సోడా వేసి ఇంకా కలిపి ఒకసారి ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలపాలండి. బాగా మెత్తగా కలపాలి. శనగపిండి పకోడీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మెత్తగా కలిపి చూపిస్తానండి. ఇదిగోండి ఇలాగా కలుపుకున్న తర్వాత ఇదిగోండి తగినంత వాటర్ వేస్తూ కలపాలండి. ఇదిగోండి ఆయిల్ వేయాలండి. 2 స్పూన్ల ఆయిల్ వేసా. వేసి ఇప్పుడు బాగా కలపాలి.
ఇదిగోండి వాము, లాస్ట్లో వాము వేసి కొంచెం ఇలాగా చేసి వేయాలండి, కలపాలి. ఇంకా పిండి రెడీ అయినట్టే. ఆయిల్ వేడి చేసుకుందాం. ఇంకా ఈ పిండిని పక్కన పెట్టి ఆయిల్ వేడి చేసుకుంటే ఇంకా ఉల్లిపాయ పకోడీ రెడీ. వేసేద్దాం. చాలా అంటే చాలా రుచిగా ఉండిద్దండి, భలే రుచి ఈ పకోడీ. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి ఇదిగోండి బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి తగినంత ఆయిల్. ఇదిగోండి ఆయిల్ వేడయింది కదండి. ఇదిగోండి పిండి ముద్ద ఇప్పుడు వేసుకుందాం పకోడీ. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా తిప్పుతూ ఫ్రై చేయాలండి.
తిప్పుతుంటే ఒకే రంగులో వచ్చిద్దండి పకోడీ, ఒకే కలర్లో పకోడీ మొత్తం. ఇదిగోండి, అయిపోయినాయండి, ఎర్రగా అయినాయి. తీసేసుకుందాం ఇంకా పకోడీని. ఇదిగోండి, ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి, ఇంకా పిండి ఉంది కదండి, వేసుకుందామండి ఇవి కూడా. ఇదిగోండి, పిండి ఇంకా ఇంత మిగిలింది, వేసుకుందాం. భలే రుచిగా ఉంటాయండి పకోడీ. ఇలా చేస్తే మట్టుకు చాలా టేస్ట్, అరుగుదల కూడా ఉండిద్దండి. అంటే దీంట్లో జీలకర్ర, వాము, అల్లము వేసాను కదండి, గ్యాసు రాదు, అరుగుదల కూడా ఉండిద్ది. Tea time snacks. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఇలా వేసి పెడితే హాయిగా తింటారండి.
భలే రుచి. ఇదిగోండి, పిండి మొత్తం అయిపోయిందండి. ఇంకా వేసేసా. ఇదిగోండి, కొంచెం ఇలాగా ఇదిగోండి, ఇలా తిప్పుతూ ఎర్రగా ఇదిగోండి, ఈ పకోడీ కూడా రెడీ అయిపోయినాయండి. చూసారండి? ఇదిగోండి, దీంట్లోనే తీసుకుందాం. ఇది కూడా స్టవ్ కట్టేసి ఇంకా తీసుకుందామండి పకోడీ మొత్తం.